రోదనతో ఉన్నావో, దిగులుతో ఉన్నావో, గలిబిలిలో ఉక్కిరి బిక్కిరైపోతున్నావో, ఏసయ్యను అడుగు, ఏసయ్యను అడుగు. నా పరిస్థితి ఏంటి ప్రభా? నేను ఏది చేద్దామన్నా నీ చిత్తము నా పట్ల జరగట్లేదయ్యా. ప్రభా, నా పట్ల నువ్వు కృప చూపించమని అడుగు, దయ చూపించమని అడుగు. ఈ మూడు దినాలు పాల్గొని ఏమి పొందుకున్నావో, ఏమి బలపరచబడ్డావో, ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి ప్రభా, మూడు దినాలు నీ పాదాల దగ్గర గడిపానయ్యా, నాతో మాట్లాడవయ్యా, నాతో మాట్లాడమని అడుగు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువుని అడుగు, యేసయ్యా, నా బిడ్డలను మార్చమని అడుగు. స్తోత్రం, స్తోత్రం.